హాయ్ అండి, నమస్తే. Welcome to Anu Creations. ఇవాల్టి వీడియోలో వినాయక చవితి స్పెషల్ సిల్వర్ ఐటమ్స్ ఇప్పుడు కొత్తగా వచ్చినాయి చూపిస్తాను. అలాగే 1 కేజీలో ఫుల్ పూజా సెట్ అన్నమాట. చాలా ట్రెండ్ అవుతుందండి ఇదైతే. గణేష్ పూజలో మెయిన్గా యూస్ చేసే అన్ని ఐటమ్స్, ఇంకా 92.5 ప్యూర్ సిల్వర్ ఐటమ్స్ కూడా ఈ వీడియోలో మీరు చూడబోతున్నారు. ఇండియా వైడ్ మనం షిప్పింగ్ చేస్తామండి. అన్నీ కూడా pure silver items. Video calling ఉంటుంది. వాట్సాప్లో మీరు ఇమేజెస్ షేర్ చేస్తే మేము ప్రైస్ ఎస్టిమేషన్ మీకు పంపిస్తాము. సంఘవి సిల్వర్ ఎంపోరియం విజయవాడ నుంచి ఈ కలెక్షన్ అయితే చూస్తున్నారు. మన స్టోర్ లొకేషన్ వచ్చేసి విజయవాడ గవర్నర్పేట్ జై హింద్ కాంప్లెక్స్ ఆపోజిట్లో 2 స్టోరీడ్ బిల్డింగ్లో ఉంటుంది. గ్రౌండ్ ఫ్లోర్ అంతా కూడా జ్యువెలరీ ఉంటుంది. ఫస్ట్ ఫ్లోర్ వచ్చేసి మొత్తం సిల్వర్ ఆర్టికల్స్ ఉంటాయి. వినాయకుని పూజలో మెయిన్గా పెట్టేవి చెరుకు గడలండి. చెరుకు గడలు తక్కువ వెయిట్లో వచ్చాయి. ఇవి పెయిర్ రెండు కలిపి ఓన్లీ 50 గ్రాములకే మీరైతే తీసుకోవచ్చు. గోల్డ్ అండ్ సిల్వర్ కాంబోలో వచ్చాయి. ఇంకా వినాయక చవితి రోజు మనం మట్టి గణపయ్యకి పూజ చేస్తాం. ఆ మట్టి గణపయ్యని అందంగా అలంకరించడం కోసం ఇట్లా మనకి దేవుని ఫేస్ డిఫరెంట్ పార్ట్స్ అన్నీ కూడా ఉంటాయండి. ఓన్లీ 13 గ్రామ్స్లో వస్తుంది. ఇదైతే ఓన్లీ 3 గ్రామ్స్లోనే వస్తుందండి. 500 లోపే మనం ఇది తీసుకోవచ్చు. పసుపు గణపయ్యని అందంగా అలంకరించుకోవచ్చు. అండ్ ఇవి ప్రతి పూజలో మనం పసుపు గణపయ్యని చేస్తాం కాబట్టి చాలా ఉపయోగకరంగా ఉంటాయి. రిటర్న్ గిఫ్ట్స్ లా కూడా ఇవ్వచ్చు. ఇంకా పత్రి సెట్ అన్నమాట. పత్రిలో మనం యూస్ చేసే ప్రతి ఆకు కూడా మనం సిల్వర్లో తీసుకొచ్చాము. అలాగే సిల్వర్ గరిక కూడా ఉంటుందండి. ఈచ్ బుక్ 1000 రూపీస్ పడుతుంది. vinayakavrathakalpam పుస్తకాలు కూడా సిల్వర్లో వచ్చాయి. ఇవి సిల్వర్ ఫాయిల్తో తయారవుతాయి. మొత్తం కలర్లో వస్తుంది. అండ్ లెటర్స్ కూడా చాలా లెజిబుల్గా ఉన్నాయి. మనం vinayakavrathakalpam బుక్లో ఉన్నట్టే సేమ్ ప్రింటింగ్ ఉంటుందండి. ఇంకా ఇవి స్టోరీస్ కూడా మొత్తం కలర్లో పిక్చర్స్తో పాటు వస్తాయి. Each book 1000 rupees. ఇవి ఎలిఫెంట్ మోడల్లో వచ్చిన కుందులు అనమాట. పైన పీకాక్ డిజైన్ కూడా వస్తుంది. చాలా బాగున్నాయి. పెద్ద సైజ్ కుందులు తక్కువ వెయిట్లోనే వచ్చాయి. మీరు యాంటిక్లో 92.5 ప్యూరిటీలో ఐటమ్స్ కోసం చూస్తున్నట్టయితే మనకి సపరేట్ కౌంటర్స్ ఉన్నాయండి. 92.5 ప్యూరిటీ ఐటమ్స్ అన్నీ కూడా. అండ్ మెయిన్గా 108 ఫ్లవర్స్ని అరేంజ్ చేసుకునే స్టాండ్స్ బాగా ట్రెండ్ అవుతున్నాయి. ఇప్పుడు డిఫరెంట్ ఫ్లవర్ మోడల్స్తో మనం డెకరేట్ చేసాము. వెయిట్స్ అన్నీ కూడా నేను స్క్రీన్ మీద డిస్ప్లే చేస్తున్నాను. కలసం పెట్టి పూజ చేస్తే చాలా మంచిదండి వినాయక చవితికి కూడా. ఇదైతే చిన్న కలసం అనమాట. 28.5 గ్రామ్స్. డైలీ పూజా రూమ్లో కూడా మనం పెట్టుకోవచ్చు. పండగ కోసం మెయిన్గా వినాయకుడి విగ్రహాలు చూపిస్తున్నానండి. ఇదైతే అలాంగ్ విత్ సింహాసనం వచ్చింది. Beautiful model. ఇంకా మీకు సింపుల్గా చిన్నవి కావాలనుకుంటే 100 120 గ్రామ్స్లో కూడా ఉన్నాయి. సో సింహాసనంతో పాటు వచ్చేవి ఉన్నాయి, నార్మల్వి కూడా ఉన్నాయి.
పాలవెల్లి కూడా మనం వినాయక చవితికి మెయిన్గా యూస్ చేస్తాము. ఇది స్టాండ్ పాలవెల్లి అనమాట. చాలా పెద్దగా వస్తుందండి. డిటాచ్ చేసి మనం స్టోర్ కూడా చేసుకోవచ్చు. సో ఇది 1800 గ్రామ్స్ రేంజ్లో ఉంది. అన్ని ఫ్లవర్స్, ఫ్రూట్స్ అన్నీ కూడా పెట్టుంటాయి. ఒకసారి పాలవెల్లి డెకరేట్ చేస్తే ఎంత అందంగా ఉంటుందో మీరే చూడండి. ఇక్కడ యూస్ చేసినవన్నీ కూడా ప్యూర్ సిల్వర్ ఐటమ్స్ అండి. ఒక సింపుల్ డెకార్ మోడల్ మీకు చూపిస్తున్నాము. చాలా ఫాస్ట్గా మీరు పండగ రోజు డెకరేషన్ చేసుకోవచ్చు, పూజని మనస్ఫూర్తిగా చేసుకోవచ్చు అనమాట. చాలా బాగుంటుంది. మీకు ఇందులో ఏ ఐటెం కావాలన్నా సరే మాకు స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న నంబర్కి వాట్సాప్ చేయండి. మేము మీకు ప్రైస్ ఎస్టిమేషన్స్ పంపిస్తాం. వినాయకుడి విగ్రహాలు, లక్ష్మీదేవి, సరస్వతీదేవి చిన్న సైజులో కావాలంటే 60 గ్రామ్స్ నుంచి మన దగ్గర ఉన్నాయి. అష్టోత్తరం స్టాండ్స్, అదే 108 ఫ్లవర్స్ని అరేంజ్ చేసుకోవడానికి ఇది ఇంకొక మోడల్ అనమాట. లోటస్ డిజైన్లో వచ్చింది. 262.5 గ్రామ్స్ పడుతుంది. ఇది ఒక యునీక్ కలెక్షన్ అండి మన దగ్గర. India wide Sangavi silver emporium నుంచి ప్యూర్ సిల్వర్ ఐటమ్స్ ఎవ్రీడే చాలా పార్సిల్స్ అయితే వెళ్తాయండి. ఇన్స్టాగ్రామ్ పేజ్ కూడా ఉంటుంది. మీరు ఫాలో అయినట్టయితే డైలీ సిల్వర్ అప్డేట్స్ అన్నీ కూడా మీకు వచ్చేస్తాయి. సో మీకు ఏదైనా ఐటమ్ నచ్చితే స్క్రీన్ షాట్ తీసి స్క్రీన్ మీద ఉన్న మా నంబర్స్కి వాట్సాప్ చేయండి. మేము ఎస్టిమేషన్ పంపిస్తాము. మీకు నచ్చినట్టయితే మీరు ఆర్డర్స్ అయితే ప్లేస్ చేసుకోవచ్చు. సో ఈ 27th Vinayaka Chavithi వచ్చేస్తుంది కాబట్టి తొందరగా మీ ఆర్డర్స్ ప్లేస్ చేసుకుంటే మీ వరకు ఐటమ్స్ రీచ్ అయిపోతాయి. అండ్ నెక్స్ట్ ఇది తాంబూలం ప్లేట్ అనమాట. 483 గ్రామ్స్లోనే ఎంత పెద్ద సైజులో వచ్చిందో చూడండి. ఆల్మోస్ట్ 11 ఇంచెస్లో ఉంది. కింద ఎలిఫెంట్ లెగ్స్ వచ్చింది. ఈ నెక్స్ట్ మోడల్ ఇది కంప్లీట్ యాంటిక్లో వచ్చింది. అంటే 92.5 ప్యూరిటీతో వస్తుంది అనమాట. డైలీ యూస్ కుందుల్లో ఒక మంచి మోడల్ చూస్తున్నారండి. ఇవి ఏకవత్తి దీపాలు, పైకి దీపం నించున్నట్టుగా కనిపిస్తుంది అనమాట. చాలా బాగుంటాయి ఈ కుందులైతే. మీ ఇంట్లో పెళ్ళున్నా, గృహప్రవేశం ఉన్నా ఈ సెట్ కంపల్సరీగా కావాలి. ఇంట్లో ఏ పూజ చేయాలన్నా సరే ఈ కంప్లీట్ సెట్ కావాల్సిందే. 1 కేజీలో మనమైతే ఇట్లా అరేంజ్ చేసాం అనమాట. చాలా ట్రెండ్ అవుతుంది. ఈ ఫుల్ సెట్ 1 కేజీలో వచ్చేస్తుంది. ఆల్మోస్ట్ ఒక 10 ఐటమ్స్ వరకు ఉన్నాయండి. రోజువారీ పూజకు కావాల్సిన ప్రతి ఐటెం మన దగ్గర ఉంటుంది. గోల్డ్ పాలిష్లో కావాలంటే ఇలా ఉంటాయి. ఇవి మనం పెళ్లి కొడుకుని చేసినప్పుడు అట్లా యూస్ చేసుకోవచ్చు, పండగలప్పుడు కూడా వాడుకోవచ్చు. ఇంకా ఇవి వచ్చేసి ప్రసాదం సర్వ్ చేసే బౌల్స్ అండి. శంకుచక్ర నామాలతో వచ్చాయి. శంకుచక్ర నామాలు, గంగాళంతో పాటు ఇప్పుడు బౌల్స్ కూడా డిజైన్ చేసాం అనమాట. ప్లెయిన్లో కావాలనుకుంటే మీరు ఇలా తీసుకోవచ్చు. ఇది 64 గ్రామ్స్ పడుతుంది. అన్నప్రాసనకి యూస్ చేసుకోవచ్చు. డైలీ ప్రసాదానికి కూడా బాగుంటుంది. సిల్వర్ ఫోటో ఫ్రేమ్స్ ఇప్పుడు చాలామంది పూజా రూమ్ని రెనోవేట్ చేసుకొని అంతా సిల్వర్ ఫోటో ఫ్రేమ్స్తో మార్చేస్తున్నారు. మన దగ్గర ఎక్స్క్లూజివ్ కలెక్షన్ ఉంటుంది. ఫస్ట్ మీకు చూపించినప్పుడు చిన్నవి చూపించానండి, చెరుకు గడలు. ఇప్పుడైతే ఇవి చాలా పెద్దవన్నమాట. ఇవి డిటాచ్ చేసి కూడా మనం స్టోర్ చేసుకోవచ్చు. ఇవి పెద్దగా వస్తాయి మనకు ఆల్మోస్ట్ ఒక హాఫ్ కేజీ, 600 గ్రామ్స్ ఆ రేంజ్లో ఉంటాయి.
చెరుకు గడలు ఒకటే కాకుండా అరటి చెట్లు కూడా పెడితే ఇంకా అందంగా ఉంటుందండి. ఈ అరటి చెట్టు కూడా కంప్లీట్ డిటాచబుల్ వస్తుంది. ఇవి కూడా ఆల్మోస్ట్ ఒక పెయిర్ 600 గ్రామ్స్ ఆ రేంజ్లో ఉన్నాయి. ఫ్లవర్స్ వచ్చేసి చాలా కలర్ ఆప్షన్స్ ఉన్నాయండి. ఈచ్ వన్ 3 గ్రామ్స్, 4 గ్రామ్స్లో మన దగ్గర చాలా మోడల్స్ అయితే ఉన్నాయి. మీకు ఎనామెల్తో అరటి చెట్లు కావాలంటే ఇవి తీసుకోవచ్చు. ఇవి కూడా బిగ్ సైజ్లో వచ్చాయి. ఇంకా పూజా ఫ్లవర్స్ని అరేంజ్ చేసుకోవడానికి స్టాండ్స్ కొత్తగా డిజైన్ చేసామండి. ఇవైతే ఓన్లీ 20 గ్రామ్స్, ఓన్లీ స్టాండ్ అనమాట. ఫ్లవర్స్ మీకు నచ్చినవి మీరు తీసుకొని మీకు కావాల్సిన కలర్స్తో అరేంజ్ చేసుకోవచ్చు. రియల్ ఫ్లవర్స్ కూడా పెట్టుకోవచ్చండి, అవి కూడా బాగుంటాయి. పసుపు కుంకుమ వేసుకోవడానికి ఇది చిన్న గుత్తి గిన్నె టైప్లో వచ్చింది. గోల్డ్ అండ్ సిల్వర్ కాంబోలో గిఫ్ట్గా ఇవ్వడానికి కూడా ఒక మంచి ఆప్షన్. అండ్ వినాయక చవితి రోజు కూడా కలసం పెట్టి పూజ చేసుకుంటే చాలా మంచిదండి. నాకైతే పంతులు గారు చెప్పారు, ఎవ్రీ ఇయర్ నేను కలసం పెట్టే పూజ చేస్తాను. సో కలసం చెంబులు కూడా చాలా కలెక్షన్ ఉంది. మీకు 125 గ్రామ్స్ నుంచి 500 గ్రామ్స్ వరకు కలసం చెంబులు ఉన్నాయి. అదేవిధంగా ఇవి 999 ప్యూరిటీతో వచ్చిన గోల్డ్ ఫ్రేమ్స్ అన్నమాట. సో ఇప్పటి వరకు మీరైతే సిల్వర్ ఆర్టికల్స్ చూశారు 92.5 ప్యూర్లో, అలాగే నార్మల్ రెగ్యులర్ సిల్వర్లో. ఇక్కడ మీకు సిల్వర్ జ్యువెలరీ చూపిస్తున్నాను. మన దగ్గర సిల్వర్ జ్యువెలరీ కూడా 92.5 ప్యూరిటీతో వస్తుంది. సో దేవుణ్ణి అలంకరించడమే కాదండి, మనం కూడా అందంగా అలంకరించుకోవచ్చు ఈ సిల్వర్ జ్యువెలరీ యూస్ చేసి. గోల్డ్ రేట్ పెరిగింది కదా, ఇప్పుడు చాలామంది సిల్వర్ జ్యువెలరీనే ప్రిఫర్ చేస్తూ ఉన్నారు. సో ఇవన్నీ కూడా కంప్లీట్ సిల్వర్తో చేసినవి. ఇవాల్టి ఈ బ్యూటిఫుల్ సిల్వర్ జ్యువెలరీ అలాగే సిల్వర్ ఆర్టికల్స్ కలెక్షన్ అంతా కూడా సంఘవి సిల్వర్ ఎంపోరియం విజయవాడ నుంచి చూస్తున్నారు. మన స్టోర్ లొకేషన్ వచ్చేసి విజయవాడ జైహింద్ కాంప్లెక్స్ ఆపోజిట్లో ఉంటుంది. బీసెంట్ రోడ్కి చాలా నియర్ బై అండి. గూగుల్ మ్యాప్స్లో కూడా మన లొకేషన్ ఈజీగా మీరు లొకేట్ చేసుకోవచ్చు. ఇన్స్టాగ్రామ్లో మనం డైలీ అప్డేట్స్ ఇస్తాము. ఇన్స్టాగ్రామ్ లింక్ డిస్క్రిప్షన్లో ఉంటుంది, ఫాలో చేయండి. ఇవి సిల్వర్ బ్యాక్ చైన్స్ అండి. గోల్డ్ నెక్లెస్లు, హారాలు దేనికైనా యూస్ చేసుకోవచ్చు. 2000 అయితే చిన్నవి ఉన్నాయన్నమాట. మీకు ఇంకా సైజ్ బట్టి ప్రైస్ అయితే మారుతుంది. డైలీ ప్రసాదం పెట్టడానికి ఇవి ప్రసాదం సర్వ్ చేసుకునే ప్లేట్స్ స్మాల్ సైజ్లో వచ్చాయి, చాలా క్యూట్గా ఉన్నాయి. అండ్ ఇవన్నీ కూడా 92.5 ప్యూర్ సిల్వర్తో వస్తాయి. ఇదేనండి ఇవాల్టి వీడియో. వీడియో నచ్చితే తప్పకుండా లైక్ చేయండి. ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. మళ్ళీ మరొక మంచి వీడియో మీ అందరికీ యూస్ఫుల్గా ఉండే కంటెంట్తో మీ ముందుకు వచ్చేస్తాను. Till then take care and bye.